రమ్యశ్రీనామధేయస్య ప్రసన్నాలగోత్రోద్భవస్య ఉమామహేశ్వర సుప్రియానామధేయస్య వసురేణగోత్రోద్భవస్య గోపేరామధేయస్య రాజేశ్వరగోత్రోద్భవస్య సాయినామధేయస్య వెంకటాగోత్రోద్భవస్య వెంకట శ్రీధరనామధేయస్య ప్రీతిహారిణామధేయస్య ఇంద్రాలగోత్రోద్భవస్య మిథునామధేయస్య యజమానస్య అరుమలగోత్రోద్భవస్య పూర్ణమానామధేయస్య శివగోత్రోద్భవస్య జనార్దనామధేయస్య వెంకటాగోత్రోద్భవస్య ఋత్విక్నామధేయస్య ఆదిత్యగోత్రోద్భవస్య రాహుల్ నామధేయస్య చెరుకుడలగోత్రోద్భవస్య వెంకట సత్యనారాయణ దుర్గా మహేశ్వరీ నామధేయస్య గుణేంద్ర గోత్రోద్భవస్య శ్రీనివాస అనురాధ నామధేయస్య శ్రీనోల గోత్రోద్భవస్య అనంతకృష్ణ నామధేయస్య వశిష్ఠ గోత్రోద్భవస్య నారాయణ నామధేయస్య పరిమళ గోత్రోద్భవస్య
స్వామి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాలయ ధర్మాదాయ శాఖ మంత్రి అయినటువంటి గౌరవనీయులు శ్రీ కొట్టు సత్యనారాయణ గారి దంపతులకి, అలాగే అవనిగడ్డ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ గౌరవనీయులు శ్రీ శివాద్రి రమేష్ బాబు గారి దంపతులకి స్వామివారికి అమ్మవారికి భక్తితో నమస్కరించి పట్టు చీరలు పట్టు మొదలు సమస్తాభరణములు నమః పార్వతీపతయే.
సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయ తే నమః. మన ఆంధ్రదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా వెలుగొందుతున్నటువంటి మోపిదేవిలో, కృష్ణా జిల్లాలో mopidevi క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం నందు మార్గశిర శుద్ధ షష్ఠి సందర్భంగా ఈరోజు దేవాలయ ప్రాంగణంలో అంగరంగ వైభవోపేతంగా స్వామి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం వైభవోపేతంగా నిర్వహించబడినది. ఈ దివ్య కళ్యాణ మహోత్సవంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ కొట్టు సత్యనారాయణ గారి దంపతులు మరియు అవనిగడ్డ శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ సింహాద్రి రమేష్ బాబు గారి దంపతులు, అలాగే దేవాలయం కార్యనిర్వహణాధికారి వారు, అలాగే దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దంపతులు, ఇంకా సుదూర ప్రాంతముల నుండి విచ్చేసినటువంటి వందలాదిగా వచ్చినటువంటి దంపతులు పీటల మీద కూర్చుని శ్రీ స్వామి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం జరిగినది. అత్యంత వైభవపేతంగా ఈరోజు షష్ఠి కళ్యాణ మహోత్సవం నిర్వహించబడినది. కలియుగాంతం వరకు mopidevi క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సర్పరూపం ధరించి భక్తుల యొక్క కోరికలు తీర్చడానికి కొంగు బంగారు రూపమై ఉన్నాడని చెప్పి మన యొక్క అష్టాదశ పురాణాలలో ఒకటైనటువంటి స్కాంద పురాణంలో ఈ mopidevi క్షేత్రం యొక్క ప్రాశస్త్యం చెప్పబడి ఉన్నది.
ఈ mopidevi క్షేత్రంలో ఎవరైతే ధర్మబద్ధమైనటువంటి కోరిన కోరికలు కోరుకుని స్వామిని సేవిస్తారో భక్తితో వాళ్ళందరూ కూడా తమ కోరుకున్నటువంటి కోరికలు తీర్చుకుని కృతజ్ఞతాపూర్వకంగా మళ్ళీ సంవత్సరం తిరగకుండా ఈ క్షేత్రానికి వచ్చి స్వామిని సేవిస్తూ ఉంటారు. ఈ క్షేత్రం యొక్క విశేషం ఏమిటంటే సంతానం లేని వారికి, వివాహం కాని వారికి కొంగు బంగారం. స్వామిని సేవించినచో తప్పనిసరిగా సంతానార్థులు సంతానం పొందుతారు, వివాహార్థులు వివాహం జరుగుతుంది. అనేకమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటాయి. కాబట్టి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సేవించడం అనాదిగా వస్తోంది. అలాగే ఈరోజు మార్గశిర శుద్ధ షష్ఠి సందర్భముగా సాయంత్రం 7 గంటలకు mopidevi పురవీధులలో మయూర వాహనంపై శ్రీ వల్లీ దేవసేనా సమేతుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఊరేగింపుగా విచ్చేస్తారు. కావున ఇటువంటి శుభ ఫలములు ఇచ్చేటువంటి శ్రీవల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య క్షేత్రమైనటువంటి mopidevi క్షేత్రాన్ని భక్తులందరూ కూడా వేలాదిగా స్వామివారిని సేవించి తరించ ప్రార్థన.
mopidevi గ్రామంలో వేంచేస్తున్న వల్లి దేవస్థాన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా సుమారు 300 మంది దంపతులు మరి స్వామివారి యొక్క కళ్యాణం జరిపించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొట్టు సత్యనారాయణ గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు గారు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్వామివారి బట్టలు బహుకరించారు. ఇందులో భాగంగానే మరి ఈ రోజున వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవం కూడా కొట్టు సత్యనారాయణ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు మరియు స్థానిక శాసనసభ్యులు, అలాగే పుప్పాల హారిక్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు కూడా పాల్గొన్నారు. వారందరికీ కూడా దేవస్థానం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భక్తులు సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, భక్తుల సహకారంతో ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ దేవాలయాన్ని ఇంకా విశేషంగా కృషి చేయడానికి చూస్తున్నాం. అలాగే ఇప్పుడు కళ్యాణం అయిన అనంతరం కూడా దాతలందరూ కూడా, ఈ కళ్యాణ దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన హై స్కూల్ పక్కనే ఉండే టీటీడీ కళ్యాణ మండపంలో స్వామివారి నిత్యాన్నదాన పథకం భాగంగా ఉచిత అన్నప్రసాదం ఏర్పాటు చేయబడింది. మీ ద్వారా భక్తులందరూ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ యొక్క ఉచిత ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపపాత్రులవుతారని ఆశిస్తున్నాం.